నల్గొండ జిల్లా మిర్యాలగూడ రెడ్డి కాలనీలోని ప్రతిష్టాత్మకమైన శ్రీ కోదండ రామాలయంలో విశేషమైన ధనుర్మాస ఉత్సవాలలో భాగంగా శ్రీ గోదా రంగమన్నారుల తిరు కళ్యాణ మహోత్సవం దేదీప్యమానంగా జరిగింది. రెడ్డి కాలనీ పరిసర ప్రాంతాల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారి దివ్య కళ్యాణాన్ని కళ్ళారా తిలకించారు.
కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం, శ్రీరంగరంగని అంగరంగ వైభోగం. కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం, శ్రీరంగరంగని అంగరంగ వైభోగం. కలియుగమున కర్కట మాసమున పుత్తడి పుబ్బా నక్షత్రమున పుదమిని సీతా సతివలి తులసి వనమున విరిసిన వరాల తల్లి. కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం, శ్రీరంగరంగని అంగరంగ వైభోగం. ధనుర్మాసమున వ్రతమును చేసి ద్వయమంత్ర పాసురములు పాడి ముడిచిన విరులను ముకుందుని కొసగి జతగా కూడిన జగదేక జనని. కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం, శ్రీరంగరంగని అంగరంగ వైభోగం. శచీదేవి తిలకమును దిద్దగా, సరస్వతి మణిబాసికము కట్టగా, పార్వతీ పారాణి పెట్టగా, వధువై వరలిన వసుధాదేవి. కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం, శ్రీరంగరంగని అంగరంగ వైభోగం. పరిమళ తైలము పూసి శ్రీలక్ష్మి శ్రీహరి కురులను దువ్వగా, నీలాదేవి కస్తూరి తిలకమును తీర్చగా, రంగడు వరుడై రంజిల్లు. కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం, శ్రీ రంగరంగని అంగరంగ వైభోగం. శ్రీ రంగరంగని అంగరంగ వైభోగం.
శ్రీమన్నారాయణ గోవింద జయ రంగనాథ భగవాన్ కీ
ఓం
గోవింద
ఓం గోదారంగనాథ స్వామి గోవింద.
మిగతా వారు ఎవరు అడిగినా కళ్యాణం అయిపోయిన తర్వాత ఇద్దాము. ఎవరైతే దంపతులు కూర్చున్నారో వారు అడిగి రెండు కంకణాలు ఇవ్వండి. ఆడ వెళ్ళండి, ఒకరింటి వైపు వెళ్ళండి. దయచేసి ఎవరు కూడా కంకణాలు అడగొద్దు. ఎవరైతే కళ్యాణంలో పాల్గొన్న దంపతులకు మాత్రమే కంకణాలు. గృహస్థాశ్రమ యోగ్యతా సిద్ధ్యర్థం శుభతిథౌ శుభతిథౌ శ్రీ రంగనాథ స్వామినః
శ్రీ రంగ
గోవింద స్వామికి యజ్ఞోపవీతాన్ని సమర్పిస్తున్నారు. యజ్ఞోపవీతం పరమం పవిత్రం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి సహజం పురస్తాత్. అందరూ కూడా ఒకసారి రెండు చేతులు పైకి గోవిందా గోవిందా జై శ్రీమన్నారాయణ. మహా యాగములు ప్రారంభించినప్పుడు ఈ కన్యాదాన సమయంలో ఏ సంకల్పం చెప్తారు? ఎన్ని దేవతా వృక్షములు ఇక్కడ ఉన్నాయి, ఎన్ని మన్మంత్రములు ఉన్నాయి. ఐరావత పుండరీక వామన కుముదాంజన ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
ధ్రువంత ఇంద్రజానిరాష్ట్రం ధారయతాం ధ్రువం.
అధరోహంతు శత్రవః అతః క్షేత్రాన్ని సంజయన్. గోవింద. వందే శ్రీ రంగనాయకీం గోవింద. రంగనాథ గోవింద. నమస్కారం చేసుకోండి గట్టిగా గోవింద. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా.
కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. సకల స్త్రీణాం దీర్ఘ సుమంగళీ ప్రాప్తిరస్తు.
క్షీరోదమదనాయాసే ఫలరూపే మహద్విషః నమశ్చంద్ర సహోదర్యే నమస్తే మృతమేనవే సముద్రతనయే మాతర్లక్ష్మీస్తాం ప్రార్థయామ్యహం.
ఏవం భగస్య ద్రవ్యాణి యజ్ఞస్య కామ్య ప్రియః దదామి యజ్ఞిర్వదతి తదేతి వాయునా తదో హంతేతి సత్యం చంద్రమః ఆదిత్య సత్యమో విధి ఆపసత్యమా.
ఆపస్తత్సత్యమాభరన్
ఓం యశో యజ్ఞస్య దక్షిణాం ప్రజామేకామస్సం.
ప్రజామేకామः సమృధ్యత.
ఓం ప్రజాపాగ్నే భాజయేహమః ఆపస్తత్ సత్యమాభరన్న యశో యజ్ఞస్య దక్షిణా పశవో మే కామస్సమృద్ధ్యతాం. ఓం ప్రజాపతి శ్రియాం యశః ముష్కయోరదాశ్రమం. గోవింద.
బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మైనం దేవతా
ఇదం దేవతా విర్ధరతి యావదే వై దేవతా సా సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి.
அண்டாமடவையில் மேலையல்லால் ஆயர் குலவேந்தன் ஆலத்தால் தென்புதுவை வெய்யர் பயந்த விளக்கு வாராகனா மாயி நம்பீன்னா நக்கின்றானேரீர் ஊராகனா பொற்கூடம் வைத்த பூரம் எங்கும் தோராகனாம் நாட்ட சூடாவாகனன் செய்து நாராயண நம்பினா நக்கி தோராகனாம் நாட்டக்கா நா கண்டேன் தோயியான் நாளை மதுவை மனமென்று நாணித்து பாடாதவன் கோபிந்தனென்போனோர் கோரை புதுவை கண்ணா கண்டேன் தோதினான் இந்திரன்னுள்ளிட்டா தேவர் குராப்பெல்லாம்.
కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం, శ్రీరంగరంగని అంగరంగ వైభోగం. కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం, శ్రీరంగరంగని అంగరంగ వైభోగం. కలియుగమున కర్కట మాసమున పుత్తడి పుబ్బా నక్షత్రమున పుదమిని సీత.